ఇక మనం ఏడికన్నా పోయినప్పుడు సినిమా ఫంక్షన్లల్లో మరీ ముఖ్యంగా నాలుకనైతే కంట్రోల్లో పెట్టుకోవాలి. ఏ మనల్ని ఎవడంటారా, ఏ నా కొడుకు మనల్ని ఆపేదని చెప్పి అడ్డగోలుగా మనం కామెంట్లు కౌంటర్లు ఏదో మైక్ దొరికింది కదా, వందల మంది అభిమానులు నన్ను చూస్తారు కదా అని రెచ్చిపోయినాం అనుకో, అసలుకు మోసం వస్తుంది, ఉన్నది కాస్త ఊడ్చుకొని పోతుంది. మరి ఎందుకు చెప్తున్నావు అయ్యా ఈ మాట అంటే, ఉన్నట్టుండి సోషల్ మీడియాలో మస్తు బాగా ట్రెండింగ్లకు పోతున్నారయ్యా విజయ్ దేవరకొండ. ఆ గోవా విజయ్ దేవరకొండ ముచ్చటేందయ్యా, వార్త పురాగా చెప్పంటారా, తెచ్చినాక చూపెట్టకుంటే ఎట్లుంటా చూద్దాం పాండ్రి.
ఇక మనం ఇప్పుడు చెప్పుకోబోయేది అద్భుతమైనటువంటి నటుడైనటువంటి విజయ్ దేవరకొండ ముచ్చట. మరి మనిషికి ఏందో ఏమో ఏం ఆలోచన చేస్తాడో ఏందో, తినే తిండిలా అట్లుంటుందా లేకపోతే ఆయన ఉండే సోపతిలా అట్లా యాటిట్యూడ్ పెరిగేటట్లుంటుందో తెలియదు. కానీ స్టేజీల ముంగట, మంది ముంగట, జనాల ముంగట, ఫ్యాన్స్ ముంగట, మనల్ని చూసే ఆడియన్స్ ముంగట మనం ఎట్లా క్రమశిక్షణగా ఉండాలి, మాట పొదుపు నాలిక అదుపు అన్న మాటను ఎందుకు ఇట్లా మర్చిపోతాడో ఈ పెద్ద మనిషి అర్థం కాదు. గడికో పారి ఏదో ఒక ఈవెంట్లల్లో వివాదాన్ని లేపుకునేటట్టే చేస్తాడు, ఆయనకైనే కాంట్రవర్సీని క్రియేట్ చేసుకుంటాడు. మరి కావాలని చేస్తాడా లేకపోతే సినిమా స్టంట్లో ఇది ఒక భాగమో తెలియదు కానీ మందితోటి మాత్రం బాగా తిట్లు పడతాడు, సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా బాగానే గురి కాబడతాడు. మరి ఇప్పుడు ఎందుకయ్యా అన్ని మనం మాట్లాడుతున్నాం అంటే, తెలుగులో ఒక మంచి హీరోగా కంటిన్యూ అవుతున్నాడు విజయ్ దేవరకొండ. కాకపోతే ఆయన నోరు మాత్రం కంట్రోల్లో ఉండదు. అయితే ఆయన యాటిట్యూడ్ తో ఇప్పటికే చాలా మంది అభిమానులను దూరం చేసుకునుడే కాకుండా స్టార్ హీరోలు, పెద్ద పెద్ద తోపు హీరోల అభిమానుల కోపానికి కూడా గురి కాబట్టిండు అయ్యా. అయినా ఇలా మార్పు మాత్రం ఏం వత్తలేదు. విజయ్ దేవరకొండ రీసెంట్ గా రిలీజ్ కాబోతున్నటువంటి కింగ్డమ్ సినిమా ఉన్నది కదా, అది 31వ తారీఖున ఈ నెలన విడుదలకు రెడీ అవుతున్నది. ఇక ఈ సినిమాతోని నేను తెలుగులో నెంబర్ 1 హీరో అవ్వుడు పక్కా అని ఆయనకైనే డిక్లరేషన్ చేసుకున్నాడు. ఇంకా అంతనే కాకుండా తిరుపతిలో అయినటువంటి సినిమా ముందస్తు విడుదల ఏడుకలల్లా విజయ్ దేవరకొండ మాట్లాడుకుంటా, ఈ సినిమాతోని నేను టాప్లకు పోయి కూసునుడు పక్కా, నేను చాలా పెద్దోని కాబోతున్నా, ప్రేక్షకుల ఆశీస్సులతోని ఎంకన్న స్వామి దయ ఉంటే నన్ను ఆపేటోడు ఎవడబ్బా అనుకుంటా గట్టిగానే కొంచెం చిత్తూరు యాసలా మాట్లాడే ప్రయత్నం చేసిండు. అతికినట్టే ఉన్నదని చెప్పి అట్లా కూడా కొంత ట్రోలింగ్కు గురి కాబట్టిండు. సరే, సినిమా మీద మనకున్నటువంటి నమ్మకము మంచిదే, కానీ అతి నమ్మకం కూడా మంచిది కాదు, చెడుకు దారితీస్తుందని విజయ్ దేవరకొండ యాద పెట్టుకోవాలని గట్టిగానే కామెంట్లు ట్రోలింగ్లు చేసుకుంటా పోస్టులు పెడుతున్నారు. అయితే ఈయన ఇప్పుడే కాదు, గతంలో కూడా లైగర్ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో కూడా గిట్లనే మాట్లాడుకుంటూ వచ్చిండు, యాటిట్యూడ్ ను చూపెట్టిండు. బాలీవుడ్ కు అది నచ్చలేదు. కాలు మీద కాలేసుకొని కూర్చుంటే పర్వాలేదు కానీ ఆడియన్స్ ముందర మనం ఎట్లా కూర్చోవాలన్న సభ్యత కూడా మర్చి కాళ్ళు ఊపుకుంటా మాట్లాడు. అరే ఎవరన్నా పెద్దోళ్ళు ఉన్నారా అనేది కూడా మర్చిపోయి యాటిట్యూడ్ ను చూపుడుతోనే ఈయన పతనం అవుతున్నాడు, రోజు రోజుకు దివాలా తీసి దిగజారిపోతున్నాడు అని చెప్పి గట్టిగానే కామెంట్లు ఇప్పుడు నెగిటివ్ గా విజయ్ దేవరకొండ అన్న మాటల మీద, ఆయన యాటిట్యూడ్ మీద మాట్లాడుతున్న మాటలయ్యా. వాస్తవానికి వ్యక్తిత్వం మంచిగా ఉంటే మైండ్ సెట్ మంచిగా ఉంటది, దానికి తగ్గట్టే మనకు కథలు వస్తాయి. అర్జున్ రెడ్డి, గీతా గోవిందం తప్పితే ఇంతవరకు ఒక్క సినిమా హిట్ కూడా లేదు, ఆయన ఆడలేదు. ఎందుకు ఆడతలేదు? కేవలం సినిమా ఎంత మంచిగా తీసినా కూడా ఈయన యాటిట్యూడ్, మాటలు నరం లేని నాలుకకు వేదికల మీదకి వచ్చి నేను ఏం మాట్లాడుతున్నా అనేది లేకుండా అహంకార పూరితంగా మాట్లాడే మాటల వల్లనే విజయ్ దేవరకొండ పతనమవుతున్నాడన్న మాటలల్లా గట్టిగానే ట్రోలింగ్ చేస్తున్నారయ్యా. ఇప్పుడు ఏదేమైనా వేదికల మీదకి వచ్చేటప్పుడు కష్టపడి సినిమా ప్రొడ్యూసర్ తీసినప్పుడు, డైరెక్టర్ ఎంతో శ్రమించి సినిమాని తీసినప్పుడు వాళ్లకు సరైనటువంటి అవుట్ ఇచ్చుట్లల్లా హీరోలు ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే స్టేజ్ల మీదకి వచ్చి ఎందుకు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా అభిమానులను హట్ చేసి కావాలని దూరం చేసుకుని సినిమా కలెక్షన్లను వీళ్ళకీళ్ళే తగ్గించుకుంటున్నారన్న మాటలల్లో మాత్రం గట్టిగానే వినబడుతున్నాయి ఇప్పుడు విజయ్ దేవరకొండ మాట్లాడిన మాటల మీద. ఇక ఇంకొక మాట కూడా వినబడుతున్నది, విజయ్ దేవరకొండ ఇప్పటికైనా నాలుకను కంట్రోల్లో పెట్టుకోకపోతే మాత్రం రాబోయే రోజులలో అసలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కనుమరుగవ్వుడు కాదు కదా, అసలు పత్తా లేకుండా పోతాడు మనిషి అని చెప్పి గట్టిగానే కామెంట్లు, కౌంటర్లు, పోస్టులు పెట్టుకుంటా మీమ్స్ తోని ట్రోల్స్ తోని గట్టిగానే గుద్దుతున్నారయ్యా విజయ్ దేవరకొండ మీద పోస్టు బాక్సులల్లా కామెంట్ల రూపకంలా.